అమ్మ లేయమ్మా, అమ్మ లేయమ్మా అని రాజు అంటూ ఉంటాడు. ముత్యాలు మాత్రం కళ్ళు తెరవదు. అందులో డాక్టర్ వచ్చి చూస్తారు. ఏమైంది, ఏం జరిగింది? డాక్టర్ బీపీ డౌన్ అయింది డాక్టర్, అసలు మా అమ్మకి ఏమైందో ఒకసారి చెక్ చేయండి డాక్టర్ అని అనగానే వెంటనే డాక్టర్ ముత్యాలను చెక్ చేస్తూ ఉంటారు. ఇక ఇంజెక్షన్ ఇచ్చి ఇలా చెప్తూ ఉంటారు, మీరు తనకి స్పెషల్ అయ్యే మాటలు మాత్రం మాట్లాడకూడదు. అకస్మాత్తుగా విన్న మాటలు వింటే ఇదిగో ఇలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది. అందులోనే పల్స్ పడిపోతే తరువాత పక్షవాతం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తన దగ్గర మాత్రం తనని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకండి. తన దగ్గర ఎప్పుడూ పాజిటివ్గానే మాట్లాడటం మంచిది అని డాక్టర్ చెప్పగానే వెంటనే రాజు, అప్పలనాయుడు చాలా బాధపడిపోతూ ఉంటారు. అదంతా చూసిన విన్న రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. నేను ఇక్కడికి రావటం కరెక్ట్ కాదు, అత్తయ్య గారు ఇంత ఇబ్బందికి గురి అవుతున్నారు, నా వల్ల ఇంకా గురి అవ్వడం నాకు ఇష్టం లేదు, నేనేం చెయ్యాలి అని అంటూ వెనక్కి తిరిగి రూప అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందిరా, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. అవును నాన్న, ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, మీ అమ్మ ఎలా చెప్తే అలా చెయ్యక తప్పదురా అని అప్పలనాయుడు అనగానే, కానీ అమ్మాయి గారు నేనేం చేయాలో నీకేం చెప్పాలో నాకేం తెలియట్లేదురా, నీ బ్రతుకు మాత్రం ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయింది అని అంటూ అప్పలనాయుడు వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని రాజు కూడా ఆలోచిస్తూ ఉంటే అంతలో ముత్యాలు కళ్ళు తెరుస్తుంది. అమ్మా అమ్మా లేచావా, నువ్వేం చెప్పినా నేను వింటానమ్మా, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేను. అయితే ఎరా నాయనా, నువ్వు ఎలాగైనా శ్వేతను పెళ్లి చేసుకోవాలిరా, ఈ అమ్మను బ్రతికించరా, ఈ ఇంటి వారసుడు కావాలిరా అని ముత్యాలు అనగానే ఇక రాజు ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం రూప మనం అనుకున్న ప్లా అంటే రూప ముత్యాలు ఇంటికి వెళ్ళింది. అక్కడ ముత్యాలు కళ్ళు తిరిగి పడటాన్ని చూసి ఇంటికి వెళ్లకుండా రిటర్న్గా వచ్చేసింది. ఈ ఛాన్స్ మనకు యూజ్ అయ్యేలా అనిపిస్తుంది. వెంటనే గౌతమ్కి ఫోన్ చేస్తే పోలే అని అంటూ శ్వేత వెంటనే గౌతమ్కి ఫోన్ చేస్తుంది. చెప్పు శ్వేత. ఇప్పుడు రూప ప్రతాప్ ఇంటి నుండి రాజు ఇంటికి బయలుదేరింది. కానీ ఆ రూప ఇప్పుడు సూర్యప్రతాప్ ఇంట్లో లేదు, ఇటు రాజు ఇంట్లో లేదు.
ఇప్పుడు తన బ్రతుకేంటి అని ఒక క్వశ్చన్ మార్కులో వెతుక్కుంటూ బయలుదేరింది. అంటే నీకు ఏం చేయాలో అర్థమవుతుందా? ఒంటరిగా ఉన్న రూపను నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. శ్వేత, నేను చూసుకుంటాను. నాకింత మంచి అవకాశాన్ని కలిగించినందుకు నిజంగా thank you, thank you so much. నీ మేలును నేను ఎప్పుడు మర్చిపోను. నా మేలును మర్చిపోవటం కాదు, ఇందులో నా దురుద్దాలోచన కూడా ఉంది. నాకు రాజు దక్కుతాడు రూప లేకపోతే. రూపను నువ్వేం చేసుకుంటావో ఇక నీ ఇష్టం అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఇప్పటికీ నాకు ఒంటరిగా దొరికావు రూప, ఇక నిన్ను నేను వదిలిపెట్టను అని అంటూ రూప ఉన్న అడ్రస్ దగ్గరికి గౌతమ్ వెళ్తూ ఉంటాడు. మరోవైపు రూప దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్యకు నా మనసులో ఉన్న మాటను చెప్పలేకపోతున్నాను. ఎప్పుడు నేను ఏం చేయాలి? కలిసినట్టే కలిసి ఇలా దూరం అయిపోయాము, నా బ్రతుకు ఎటు పోతుంది అని రూప దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా రూప అని అంటూ గౌతమ్ అలా పిలవగానే, నువ్వా, ఎందుకు వచ్చావు ఇక్కడికి? నేనెందుకు వచ్చానో నీకు తెలియదా? పద అని అంటూ వెంటనే అక్కడి నుండి రూపను తీసుకెళ్ళిపోతాడు. మరోవైపు ఏంటక్క నువ్వేమంటున్నావు? రూప ఇంట్లో లేకపోవడం ఏంటి? అవును తమ్ముడు, రూప ఇంట్లో లేదు, ఎక్కడ చూసినా రూప కనిపించట్లేదు. ఏంటక్క నువ్వు సరిగా చూసావా అని ఏంటో సూర్యప్రతాప్ వెళ్ళి చూసేసరికి రూమ్లో కనిపించదు. తమ్ముడు, ఆ రాజుయే ఏదో చేసుంటాడు, ఆ రాజునే తీసుకుపోయి ఉంటాడు. త్వరగా నువ్వు ఆ రాజు దగ్గర నుంచి రూపను తీసుకుని రా తమ్ముడు, వాడికి ఇలా కాదక్కా అని ఏంటో ఇంట్లో ఉన్న గన్ని తీసుకుని సూర్యప్రతాప్ కోపంగా బయలుదేరుతారు. బావగారు వద్దు బావగారు, లేదు ఇక వాడిని మాత్రం ఈసారి వదిలిపెట్టను అని అంటూ కోపంగా గన్ తీసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక విజయాంబిక చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మరోవైపు ఇక హాల్లో అందరూ కూర్చుంటారు. సూర్యప్రతాప్ అలా గన్ని తీసుకుని రావడాన్ని చూసిన ముత్యాలు షాక్ అయిపోతుంది. రేయ్ రాజు అని గట్టిగా అరవగానే వెంటనే రాజు క్రిందికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఏమైంది పెద్దయ్య, ఏం జరిగింది పెద్దయ్య అని అంటూ ఉంటే, ఏం జరిగిందా, నా కూతుర్ని ఏం చేశావు? అసలు అమ్మాయి గారు ఇక్కడికి రానే రాలేదు. నిజం పెద్దయ్య, నన్ను నమ్మండి, నిజం చెప్తున్నాను. ఏంట్రా నిన్ను నమ్మేది, నిన్ను చంపేస్తాను, నిన్ను బ్రతకనివ్వను. నా కూతురు ఎక్కడ ఉందో చెప్తావా లేదా? లేదంటే ఈ బుల్లెట్ నేరుగా నీ గుండెలో దిగుతుంది. ఏంటయ్యా మంచిగా ఉన్నావు పెద్ద మనిషి, అయినా నీ కూతురు నా ఇంట్లోకే రాలేదు, అలాంటప్పుడు వచ్చింది అని ఎలా మాట్లాడతారు? బయట సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, ముందు ఆ సీసీటీవీ ఫుటేజ్ని చూపించండి. ఇందాకే డాక్టర్ వచ్చి నా పల్స్ పడిపోతే చూసి వెళ్ళాడు. అమ్మా నువ్వు ఉండమ్మా, సరే పెద్దయ్య మీకు చూపిస్తాను సీసీటీవీ ఫుటేజ్ అని అంటూ వెంటనే రాజు సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని వచ్చి సూర్యప్రతాప్కి చూపించగానే రూప అటుగా రావటం, మళ్ళీ తిరిగి అక్కడి నుండి రూప వెళ్ళిపోవటం అదంతా చూసిన సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. అంటే నా కూతురు ఇక్కడికి వచ్చి ఇంట్లోకి రాకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎటు వెళ్ళింది అని సూర్యప్రతాప్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇక రాజు మాత్రం కోపంగా రూమ్లోకి వెళ్ళి గన్ని తీసుకుంటాడు. ఎరా నాయనా, ఏం చేస్తున్నావురా? ఈ గన్నెందుకు తీసావురా? అమ్మా, ఇదంతా ఎవరో కావాలని చేశారు, నా భార్యని నేను కాపాడుకోవాలి అని అంటూ కోపంగా అక్కడి నుండి రాజు బయలుదేరతాడు. మరోవైపు రూపపై బలాత్కారం చేస్తూ ఉంటాడు. అమ్మాయి గారు ఎక్కడ ఉన్నారు? ఏమైపోయారు? ఖచ్చితంగా ఆ గౌతమ్ గాడి ఏదైనా చేసుంటాడా అని అనుకుంటూ గౌతమ్కి రాజు ఫోన్ చేస్తూ ఉంటే గౌతమ్ మాత్రం ఆ ఫోన్ని పిక్ చేయడు. వెంటనే ఆ ఫోన్ని స్విచ్ ఆఫ్ పెట్టడంతో ఖచ్చితంగా అమ్మాయి గారిని వాడు ఏదే ఏదైనా చేసేలోపే అమ్మాయి గారిని కాపాడుకోవాలి, వాడి గెస్ట్ హౌస్ ఎక్కడెక్కడ ఉంటాయో నాకు తెలుసు అని అంటూ వెంటనే పాడుబడ్డ గెస్ట్ హౌస్కి వెళ్తాడు. అక్కడ గౌతమ్ కనిపించడు. మరోవైపు రూపని బలాత్కారం చేయబోతూ ఉంటాడు. అదే సమయానికి తలుపులు పగల కొట్టుకొని రాజు రాకను చూసిన గౌతమ్ షాక్ అయిపోతాడు. రాజు అని ఏంటో పరిగెత్తుకుంటూ రాజును వచ్చి హగ్ చేసుకోగానే ఒంటరిగా ఉన్న ఆడపిల్లపై ఇలాంటి పని చేయటానికి సిగ్గుగా లేదారా అని అంటూ గౌతమ్ని చడామడా కొడుతూ ఉంటాడు. రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు, నేను వచ్చాను, మీకేం కానివ్వను. రాజు, నువ్వు ఈ క్షణం రాకపోయింటే నా పరిస్థితి ఏమయ్యేది రాజు? లేదమ్మాయి గారు, మీకు అండగా ఈ సైనికుడు ఎప్పటికీ ఉంటాడు అని ఈ విధంగా రూపను చూస్తూ అంటూ ఉంటాడు.